అర్ధగిరి నుంచి తిరుపతి వెళ్తున్నాము. కొండ బ్రిడ్జి మీద చూస్తే ఏడు కొండలవాడి అంటే మనం చూస్తుంటాం ఇన్స్టాగ్రామ్లో, ఆ రూపం కనపడుతుంది. ఎంత చక్కగా ఉందో ఆ రూపం. మీరు చూస్తూ ఉండండి. ఆ కొండ మొత్తం కూడా కనపడుతుంది. అది ఏడు కొండలవాడి రూపం, శ్రీ వెంకటేశ్వర స్వామి రూపం ఎంత చక్కగా ఉందో. ఈ తిరుపతిలో కూడా బ్రిడ్జి కూడా చాలా పై బాగా కట్టారు.
బస్ స్టాండ్.
ఇది బస్ స్టాండ్ అన్నమాట, Tirupati bus stand, RTC bus stand అన్నమాట.
కాణిపాకం అర్ధగిరి దర్శనం అయింది. నెక్స్ట్ ఏ పోతున్నాం? తిరునాంచూరు పద్మావతి అమ్మవారి టెంపుల్. బస్ స్టాండ్ నుంచే బొచ్చిన బస్సులు ఒక 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు ఉంటుంది. 10 రూపాయలు 15 రూపాయలు ఉంటుంది. పాడి తిరునాంచూరు స్వీట్లు కాదు వెనకాల పో. అలివేలు మంగాపురం ఏంది ఇది? తిరునాంచూరు, తిరునాంచూరు పద్మావతి అమ్మవారి కాడికి వచ్చినాం. తిరునాంచూరు పద్మావతి అమ్మవారి టెంపుల్. వెంకటేశ్వర స్వామి నీ పైన ఉంటా, నువ్వు కిందనే ఉండని చెప్పిండు అమ్మవారిని. ఆ అమ్మవారి కాడికి వెళ్తున్నాం. సాయంత్రం ఇప్పుడు టైం 6 అయింది. అక్కడికి ఇక్కడికి ఎంత దూరం? బస్సు 20 రూపాయలు ఛార్జీ. తిరుపతి బస్ స్టాండ్ నుంచి 20 రూపాయలు, మనిషికి 20 రూపాయలు. ఆ 20 రూపాయలు అయిపోయేంతసేపు కూడా పట్టలేదు. ఆ టికెట్ వెనక నుంచి ముందుకు వచ్చే లోపలనే వచ్చేసింది. దగ్గరే. చూపిస్తుంది చూడండి. హాయ్, రా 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 రా.
ఒక్క నిమిషం.
హాయ్ ఫ్రెండ్స్, తిరునాచూరులో మొత్తం మనవాళ్ళే. ఎవరు ఇది?
మాది తాండూరు, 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 తాండూరు.
ఆనూరా? మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చారా?
ఫ్యామిలీ.
తెలుసా నా వీడియోలు నీకు తెలుసా?
మస్తు చూస్తున్నా.
నా పేరేం పేరు?
Gunti Nagaraju, Gunti Nagaraju.
ఏ very good, very good, thank you, thank you so much, thank you, thank you. Bus stand ఇంకా బాయ్ అల్ల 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 పెడతాం ఇప్పుడు మేము. వెళ్ళ పెడతా.
లాకర్ పెట్టుకోండి.
అది ఒక్కొక్క లాకర్ 30 రూపాయలు.
50 రూపాయలు, 50.
అలివేలు మంగాపురం పా. ఏంది ఇవన్నీ?
రామేశ్వరంలో శివుడు గుర్తుంది.
నడు నడు. ఏంది ఏందో రుద్రాక్ష. శంకులా. హాయ్.
ఇదిగో ఇదే మన కాశీ నుంచి తెచ్చింది అది అబ్బాయి.
అరే అరే ఇటు తీరా.
మా ఏంటంటే చూసి అది అయిపోయినాక ఆ నుంచి మళ్ళా డైరెక్ట్ అక్కడే ట్రైన్ ఎక్కటం, శ్రీకాళహస్తిలోనే ఎక్కి ఆ నుంచి విజయవాడ వచ్చి విజయవాడ దర్శనం చేసుకొని ఇంక ఎటు పోవటమే.
Thank you thank you thank you.
ఏ ఎల్లుండి 11 కల్లా ఇంటికి.
అలివేలు మంగాపురం రామే కదా పాడేడు కిటికాయని
ఆడే ఉన్నారు.
అక్కడ అటు ఎదురు గుడి ఫోటో అటే వచ్చేది, అటే అటే. అటు ఎదురు పోవాలి. ఇది డైలీ టీటీడీలో వచ్చే లైవ్ ఇక్కడే. బా బా బా. అడించు కదా అక్కడ ఉంటారు. గోవిందా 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 గోవిందా. ఎందుకు
లేరు వీళ్ళు లేరు, మళ్ళీ ఈ అమ్మాయి ఎటు పోయింది.
ఇగో ఇక్కడ ఇది ఫోటో, ఇక్కడ రావాలా దేవతది అంటే. ఏమైంది అలా ఏమన్నారు? ఏంటంటే
కొట్టరు కొట్టరుగా.
పాప
ఏంటి అన్ని రాళ్ళు.
పాప.